పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో దసరా ఉత్సవాల సందర్భంగా దుర్గామాతను పర్యావరణ హితంగా రూపొందించారు. మండపంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నెలకొల్పిన అమ్మవారి ప్రతిమలను వెదురు, మనీ ప్లాంట్, కూరగాయలు, పలు రకాల పండ్లతో అలంకరించారు. దుర్గామాత ప్రతిమ రూపకల్పనకు 5 నెలలు శ్రమించి 8,000 మొక్కలను ఉపయోగించామని నిర్వాహకులు తెలిపారు. బెంగాల్లో శరన్నవరాత్రులకు ఎంతో ప్రత్యేకత ఉందని, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయం ఎప్పటికీ కొనసాగాలనేది తమ అభిమతమని నిర్వాహకుడు అరుణవరాయ్ తెలిపారు. పర్యావరణ పరిరక్షణతోనే అది సాధ్యమని, దీనికోసం అందరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, హానికర రంగులతో తయారు చేసే విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయని చెప్పారు.